Hello people, I'm Banu. Today I'm introducing laven Doctor Millet Mix Powder, millets and multigrain powder. Millets, dry fruits, కొర్రలు, సామెలు, అరికెలు, ఊదలు, దంపుడు బియ్యం, రాగులు, పెసలు, జొన్నలు, అవిసె గింజలు, కందులు, గోధుమలతో తయారు చేశారు. దీన్ని మీరు యూజ్ చేయడం వల్ల బీపీ, షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. అండ్ మీకు బ్లడ్ తక్కువ ఉంటే బ్లడ్ లెవెల్స్ కూడా పెంచుతుంది. అండ్ దీన్ని చిన్న పిల్లలకి సెరెలాక్ కూడా పెట్టొచ్చు. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇమ్యూనిటీ పవర్ని అయితే ఇస్తుంది. అండ్ మీ ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఇంకా బాగా యూస్ అవుతుంది.
ఈ బ్రేక్ఫాస్ట్ని తయారు చేయడం చాలా సింపుల్. ఒక బౌల్ తీసుకొని వాటర్ హీట్ చేసుకుంటూ అండ్ ఇంకో బౌల్ తీసుకొని ఈ మిల్లెట్ మిక్స్ పౌడర్ని ఉండలు లేకుండా కలుపుకుంటూ.
ఈ మిశ్రమాన్ని మనం ముందుగా వాటర్ బాయిల్ చేసుకుంటున్నాం కదా, ఆ వాటర్లో వేసేసి ఒక్క టెన్ మినిట్స్ ఉంచితే దగ్గరగా ఉడుకుతుంది. అంటే ఒక జావ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇందులో నేనైతే సాల్ట్ వేస్తున్నారు, మీరు ఆప్షనల్ కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. అండ్ పైన మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే క్యారెట్ వేస్తున్నాను, మీరు ఆనియన్స్ వేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ చిన్నపిల్లలకి కూడా ఇది బాగా నచ్చుతుంది. అండ్ చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ పవర్ని అయితే పెంచుతుంది. అండ్ మీరు కనుక ఈ ప్రోడక్ట్ని బై చేద్దాం అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ laven డాట్ ఇన్లో దొరుకుతుంది. పైన వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను, వెంటనే వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. బాయ్.